Padi Kaushik రెడ్డిని అక్కడ హౌస్ అరెస్ట్ చేసి అరికిపూడి గాంధీకి మీరు లైన్ క్లియర్ చేసి ఇంటి మీద అద్దాలు పగలగొట్టించారని చెప్పి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు
అంటే ప్రభుత్వం మీద ఉంది, పోలీస్ మీ దగ్గర ఉందని చెప్పి.
ఏమండి, ప్రభుత్వం కానీ అది వాళ్ళది డెమోక్రసీ, వాళ్ళు కాపాడాల్సిన బాధ్యత వాళ్ళది. మేము ఎందుకు చెప్తాం చెప్పండి? ఇప్పుడు అరకపూర్ గాంధీకి సంబంధం లేని వ్యక్తులు కూడా కొంతమంది వాళ్ళ అభిమానులు ఉంటారు. వాళ్ళు వాళ్ళ కొట్టుకుంటే గవర్నమెంట్ ఎట్లా పలగొట్టిందని చెప్పేసి రూమర్ వస్తుంది చెప్పండి?
ఓకే.
ఇప్పుడు కొంతమంది అభిమానులు ఉంటారండి. నీకు నలుగురు ఫ్యాన్స్ ఉంటారు, నాకు నలుగురు ఫ్యాన్స్ ఉంటారు. నేను 100 మందికి నచ్చాలని ఏం లేదు,
ఓకే.
అవునా కదా? వాళ్ళు ఉండొచ్చు, తోపులాటలు జరగవచ్చు, అరే మా అన్న నన్ను, అరే మా అక్క నన్ను ఏ అని వాళ్ళు అనొచ్చు. దానికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం చెప్పండి? ఎందుకంటే లా అండ్ ఆర్డరు అదుపులో ఉండాలన్నప్పుడు పోలీసు వాళ్ళు ఇలాంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
హౌస్ అరెస్ట్ అయ్యేంత వరకు ఈ మొనగాడు ఎందుకు హౌస్ అరెస్ట్ అయ్యిండు, ఈ మొనగాడు ఏం బీకిండు, ఏం మాట్లాడిండు, ఏం బేలిండు? నిన్న బీఆర్ఎస్ భవన్ సాక్షిగా, వినండి, బీఆర్ఎస్ భవన్ సాక్షిగా కాబట్టి మేము ఇంత స్పందించాల్సి వస్తుంది.
మీ ఏదో చీరలు ఇస్తారంట కదండి, చీరలు మీకు ఇస్తారన్నారు. ఓకే.
ఇప్పుడు ఏదో నలుగిట్లో కూర్చొని ఒక మాట మాట్లాడినాము, లేకపోతే ఎవరితోనో మాట్లాడిండు, ఎవరితో అన్నాడు అంటే అది వేరు, డిఫరెంట్ ఇష్యూ. బీఆర్ఎస్ భవన్ సాక్షిగా గాజులు, పూలు, చీర ఇచ్చేసి ఇవి పెట్టుకోండి, ఇవి కట్టుకోండి అంటే వీటి ఉద్దేశం ఏంటండి?
పార్టీ ఆఫీస్లో కూర్చొని
ఎవరు కట్టుకుంటారండి?
ఆడవాళ్ళు కట్టుకుంటారు.
ఆడవాళ్ళు. అంటే ఆడవాళ్ళు చాతగాని వాళ్ళు అన్నట్ట.
అవును.
కాబట్టి పాడేని తీసేసి పాడి కౌశిక్ రెడ్డి అని పెట్టేసి వీళ్ళు బొంద పెడదామని మేము అనుకున్నాము.
ఓకే.
ఎందుకు అంటే not only Congress party మహిళలు, తెలంగాణ కాదు యావత్ ప్రపంచంలో ఉన్న మహిళలు చేతగాని వాళ్ళు అనేది మాట వీడు మాట్లాడాడంటే ఎగ్జాంపుల్ మీరు చూపిస్తాను నేను.
అంటే మహిళలని అవమానిస్తున్నాడు అంటారా?
ఎస్, ఇగో వీడిది ఒక చూపిస్తాను నేను, వీళ్ళది ఒక వీడియో చూపిస్తాను.
ఓకే.
హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలారా అందరికీ కూడా నా నమస్కారాలు. 2018లో కూడా నేను పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అనేక ఇబ్బందులకి గురైనప్పటికీ ఏనాడు కూడా మిమ్మల్ని నేను విడిచిపెట్టిపోలేదు. మీ కష్ట సుఖాలలో నేను పాలు పంచుకున్నా. దయచేసి ఈ ఒక్కసారి మీ అందరూ నా కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని నా చేతులు జోడించి కోరుతా ఉన్నాను. ఈ గుండె అలసిపోయింది, ఈ గుండె బరువెక్కింది, ఈ గుండెని మీరే కాపాడుకోవాలని నా చేతులు జోడించి కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే మన ఓటు.
హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ మరొకసారి నా కొంగు జాచి ఓటు భిక్ష వేసి నా భర్త కౌశిక్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మీ అందరికీ దండం పెట్టి అడుగుతున్నా, ప్లీజ్ మా డాడీని గెలిపియండి, మా డాడీకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మా డాడీని కాపాడుకోండి ప్లీజ్, దండం పెట్టి అడుగుతున్నా.
సిగ్గులేని ఎదవా, పక్కన పెళ్ళాన్ని పెట్టుకున్నావు, పక్కన బిడ్డను పెట్టుకున్నావు, సిగ్గు శరం లేకుండా ఆడదాన్ని ఓట్లతో గెలిచి ఆడది చాతగందన. నువ్వు మొగోడు వేయనింటే, నిజంగా మొగోడు అయితే పక్కన ఎందుకు కూర్చోబెట్టుకున్నావు వాళ్ళను? కొంగు జాతి ఏమని పెళ్ళమంటది, మా డాడీని ఇయ్యండి లేకపోతే శవయాత్ర అంట. బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు ఎందుకు నువ్వు? నాకు అర్థం కాదు. సిగ్గులేదా నీకు ఈరోజు? ఇలా నీ పెళ్ళాన్ని పిల్లలను చూసి పై మా ఆయన గద్దలు ఎడ చచ్చిపోతారో లేకపోతే ఆడపిల్లలు ఎట్లా, మా ఆడపిల్లలు ఎట్లా చచ్చిపోతారో అని హుజురాబాద్ ప్రజలు ఇలా పాపం ఓటేసి గెలిపించుకుంటే సిగ్గులేనోడా? ఆ ఆడోళ్ళనే చేతగానాలంటే నిన్ను పాడగట్టకపోతే ఏం చేస్తారా నేను? నీకు అసలు సిగ్గు శరము మాన మర్యాద. మీ అమ్మ ఆడది కాదా? మీ అమ్మ చీర కట్టుకోదు? మీ అమ్మని అడిగిపోయి మీ అమ్మ కూడా సిగ్గుపడుతుంది. 6 ఫీట్లు కన్నా వీనికి ఎందుకు తలకాయ లేదు, మైండ్ లేదు, ఇలాంటి మతి స్థిమితం కోల్పోయిన కొడుకుని అది చేసిన ఎందుకు పుట్టినవా దేవుడు అని మీ అమ్మ కూడా బాధపడుతుంది ఈరోజు. ఇలా హుజురాబాద్ ప్రజలకు నేను క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే ఇవాళ మీరు ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యే నేను తిడుతున్నందుకు. కానీ మీరు కూడా మనం కూడా సిగ్గుపడాలమ్మా. ఇవాళ కొద్దిసేపు రాజకీయాలు పక్కన పెట్టినట్టు అయితే ఇవాళ మహిళలందరం కూడా ఇలాంటి వ్యక్తులను మనం ప్రోత్సహించినాం అనుకోండి, ఇక మనల్ని అనేది ఎవరు రక్షించరు. ఇప్పటికే సమాజంలో మనకు ఒక విలువ లేకుండా పోతుంది, ఒక మహిళ అంటే అలుసుగా అయిపోతుంది. ఈ అత్యాచారాలు ఇవన్నీ కూడా ఇలాంటి ఎదవల వల్ల, ఇలాంటి కామెంట్స్ వల్ల, ఇలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తుల వల్ల మన సమాజంలో మహిళకు మనుగడ లేకుండా పోతుంది. కాబట్టి నేను ఒక్కటే ఈ వేదిక ద్వారా చెప్తున్నా, నేను అనేది ఏంటంటే ఈ పువ్వులు, గాజులు, చీర కేసీఆర్కి కేటీఆర్కి పంపించమని చెప్పి నేను ఈ Bharathi Media ద్వారా చెప్తున్నా.
ఓకే.
అది మీరు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారా అనేది అది వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఎవరి ఫామ్ హౌస్లో వండుకున్నారు, ఎవరి ఇంట్లో పడుకున్నారు, ఎవరు 12 మందిని తీసుకున్నప్పుడు వీళ్ళు గాజులు పూలు వీళ్ళు వేసుకోవాలి ఫస్ట్, మేం కాదు.
అవును.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాదు సిగ్గుపడాల్సింది, మీరు సిగ్గుపడాలి. మీరు అడుగుతున్నందుకు ఫస్ట్ మీ కేటీఆర్కి మీ కేసీఆర్కి ఇవ్వండి. ఎందుకు అంటే కేటీఆర్కి ఎట్లా సంస్కారం లేదు. మొన్న 15 రోజులు కాలే, యథా రాజా తదా ప్రజ. మీ నాయకుడు ఏమన్నాడు? బస్సులలో రికార్డింగ్ డ్యాన్సులు చేసుకుంటారు. నీ అంటే నువ్వేమో ఆయన ఏమో రికార్డింగ్ డ్యాన్సులు అంటావు, మహిళలు అంటే చేతగానోళ్ళు అంటావు. మరి యాక్చువల్లీ అండి గవర్నర్ గారిని కించపరిచినప్పుడే వీడు ఒళ్ళు బలగాల్సిందే కౌశిక్ రెడ్డిది.
ఓకే.
సీతక్క అమ్మ ఆమె పార్టీలకు అతీతంగా ఒక గిరిజన మహిళ, ఆమె మీద మాట్లాడినప్పుడే ఈయన ఒళ్ళంతా వలగా ఆ రోజు పాతరేసేది ఉండే వీడిని. వీడికి ఇట్లా వదిలేసాం అనుకో బలుపెక్కి కొవ్వెక్కి మదమెక్కి కొట్టుకుంటున్నాడు వీడు. కాబట్టి వీడో పుట్టుకబుట్టిండండి, 10 మందికి చెప్పే పుట్టుకబుట్టినాడు వీడు. ఇవాళ మాకే సిగ్గు అనిపిస్తుంది. వీడిని ఇలా వదిలేసామనుకోండి ఇంకా సమాజం ఎక్కడ పోతుందో. మహిళలు రాజకీయాలకు రావాలంటే ఇబ్బందికరంగా ఉంది. ఇట్లాంటి వ్యాఖ్యలతోని ఇలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తులతోని రాజకీయాలు చేయాలంటే నేను ఒక్కటే అడుగుతున్నాను ఈ వేదిక ద్వారా, కాంగ్రెస్ పార్టీ మహిళలకు పెద్దపీటనేసి ముందుకు నడిపిస్తుంటే ఇలా బీఆర్ఎస్ పార్టీ మహిళలకు స్థానం కల్పిస్తలేదు. నిజంగా దమ్ము ధైర్యం ఉండి నువ్వు నిజంగా మంచోడు అయ్యి నువ్వు నిజంగా నువ్వు చేసింది ప్రెస్ మీట్ పెట్టి ఇప్పటికి 24 గంటలు అయిపోయింది, మేం ప్రెస్ మీట్ పెట్టి 24 గంటలు అయింది, నిజంగా బీఆర్ఎస్ లో మహిళలు లేరా? ఉంటే నిజంగా మా కౌశిక్ అన్న చెప్పింది కరెక్ట్ అని ఏ మహిళ వచ్చి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? నేను ఇలా ఒక మహిళను ఆత్మగౌరవంతో తెలంగాణలో అన్నం లేకుండా బతుకుతా బతుకుతా మేమందరం మహిళలం. ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం చంపుకునే ఎప్పుడు బ్రతకం. ఆత్మగౌరవం చాలా ఇంపార్టెంట్ మహిళకి. సో ఈ రోజు మేము పొద్దున్న నుంచి ఎక్కడ టీవీలు మాట్లాడినా మేము మాట్లాడుతున్నాం. మరి బీఆర్ఎస్ పార్టీలో మహిళలు ఎందుకు మాట్లాడతలేరు అంటే ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ మహిళలు బయటికి రాకుండా ఉన్నారు, మాట్లాడట్లేదంటే అది నిజమని మీరు నిజం అనేది తెలంగాణ ప్రజలకు కూడా తెలిసింది.